అందరికీ నమస్కారం. అదృష్టం పట్టే ముందు మనకి కొన్ని సూచనలు కనిపిస్తాయి. అవేంటో తెలుసుకుందాం. మన ఇంటికి లక్ష్మి వచ్చే ముందు కొన్ని సూచనలు కనిపిస్తాయి. అవేంటంటే, ఇంట్లో నల్ల చీమలు ఎక్కువగా తిరగడం కనిపించడం జరుగుతుంది. తెల్లవారుజామున శంఖం ఊదే శబ్దం మనకి వినిపిస్తుంది. తెల్లవారుజామున ఆవు దూడ కలిసి ఇంటి బయట నడుస్తుండగా మనకి కనిపిస్తాయి. అవి లక్ష్మికి సూచనలే. మన ఇంటి బయట చెట్ల మీద పిచ్చుకల గూడు లాంటి పక్షుల గూళ్ళు కనిపిస్తాయి. అవి లక్ష్మీ సూచనలే. రాత్రి సమయమున గబ్బిలాలు ఇంట్లో నుంచి బయటికి, బయట నుంచి ఇంటికి తిరుగుతూ ఉంటాయి. అవి కూడా ఒక రకమైన లక్ష్మీదేవి రావడానికి సూచనలే. ఇంటి బయట కాకి అరుపులు వినిపిస్తాయి. మన ఇంటి దిక్కు చూస్తూ కాకి అరుస్తుంది. అది కూడా మనకి లక్ష్మీదేవి వచ్చే ముందు ఇచ్చే సూచన. మనం నడుస్తున్న దారిలో డబ్బులు, వెండి చేతికి దొరకడం కూడా ఒక రకమైన లక్ష్మీ సూచనే. ఇంట్లో పక్షులు గూడులు నిర్మించుకోవడం కూడా లక్ష్మీ సూచన. లక్ష్మీదేవి సూచనలు ప్రకృతి పరంగానే కాకుండా శరీర పరంగా కూడా కొన్ని సూచనలు కనిపిస్తాయి. అవేంటంటే, మన అరచేయి దురదగా ఉంటుంది. అది కూడా ఒక రకమైన లక్ష్మీదేవి సూచన. మనం దీపం వెలిగించేటప్పుడు దీపం నుంచి ఒక రకమైన శబ్దం వినిపిస్తుంది. దీపం కాలిపోయిన లాస్ట్లో ఒక శబ్దం వినిపిస్తుంది. అది కూడా లక్ష్మీదేవి సూచన. దీపం కొండెక్కడం కూడా లక్ష్మీదేవి సూచనే. ప్రతి ఒక్కరూ కొబ్బరికాయ కుళ్ళితే అశుభం అనుకుంటారు. కానీ కొబ్బరికాయ కుళ్ళడం అనేది అశుభం కాదు. కుళ్ళడం అంటే మన జీవితంలో ఉండే కొన్ని సమస్యలు తొలగిపోవడం అని అర్థం. ఇంకా లక్ష్మీదేవి వచ్చే ముందు మన ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా, మనుషులు కూడా ప్రశాంతంగా కనిపిస్తారు.
మనకి పసుపు రకమైన గవ్వలు దొరకడం కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి సూచన. పసుపు రకము గవ్వలు సముద్రంలో దొరుకుతాయి. సముద్రంలో పుట్టే లక్ష్మీదేవికి పసుపు రకము గవ్వలు సోదరులు లాంటి వాళ్ళు. అందుకే పసుపు రకమైన గవ్వలు ఇంట్లో ఉన్నా అవి దొరికినా మనకి అదృష్టం కలిసి వస్తుందని పెద్దలు చెబుతున్నారు. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. నమస్తే.